చుక్కను చూసి వచ్చినాము, పాకలు మేము చేరినాము, పరిశుద్ధులు చూసి పరవశించామే. రాజుల రాజని, యూదుల రాజని, ఇతడే మా రాజని మృక్కినామమ్మా. చుక్కను చూసి వచ్చినాము, పాకలు మేము చేరినాము, పరిశుద్ధులు చూసి పరవశించామే. రాజుల రాజని, యూదుల రాజని, ఇతడే మా రాజని మృక్కినామమ్మా. బంగారం సాంబ్రాణి మూలం కానుకగా ఇచ్చినాము, బంగారం సాంబ్రాణి మూలం కానుకగా ఇచ్చినాం, ఇమ్మానుయేలని పూజించామమ్మో. సందడి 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 చేశామే, సందడి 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 చేశామే, సందడి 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 చేశామే, సందడి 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 చేశామే. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. పరముడు విడచి పాకాలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా. పరముడు విడచి పాకాలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు.
Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం చక్కని పాటతో యేసు ప్రభు వారి యొక్క జన్మదినాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన మన రక్షణ విమోచన కొరకు పరలోకాన్ని విడిచి భూమి మీదకే వచ్చారని ఆయన జ్ఞాపకం చేసుకొనుచు ఆయన్ని ఆరాధిస్తూ ఆయన మహిమపరుస్తున్న మీ అందరిని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రతి పరిస్థితుల్లో దేవుడు మనతో ఉండే దేవుడు. మీరెవరు దిగులు పడొద్దు, బాధపడొద్దు, భయపడొద్దు. ఎందుకంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో యేసు ప్రభు వారు ఇలా చెప్తున్నాడు, మిమ్మను అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును. హల్లెలూయా. మిమ్మను అనాథలుగా నేను విడిచిపెట్టను, నేను మీ యొద్దకు వస్తా. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు భయపడొద్దు, దిగులు పడొద్దు, కలత చెందొద్దు, వేదన పడొద్దు. గుజరాత్లో లియాజ్ అనే ఒక అమ్మాయి ఎలా చెప్తుంది, ఏమంటదంటే, తాను మూడో నెల గర్భంతో ఉన్నప్పుడు కొంచెం అనారోగ్యంగా ఉంటే హాస్పిటల్కి వెళ్ళిందంట. హాస్పిటల్లో డాక్టర్స్ చెప్పారు, టెస్టులు చేసి టైఫాయిడ్ జ్వరం వచ్చింది నీకు, డెంగ్యూ జ్వరం కూడా యాడ్ అయింది, నీకు ఇన్ఫెక్షన్ వచ్చింది, కాబట్టి నువ్వు హాస్పిటల్లో పది రోజులు ఉండాలి అని చెప్పినప్పుడు ఆ అమ్మాయి వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటా బెడ్ మీద పండుకొని ఆలోచన చేస్తుంది. నాకెందుకు ఎలాంటి బలహీనత వచ్చింది, ఎందుకు ఈ బాధ అనుభవించాల్సి వచ్చింది, ఇప్పుడు నాకున్న ఈ డెంగ్యూ ప్రభావం, ఈ టైఫాయిడ్ ప్రభావం, మరి నా గర్భం మూడో నెల పిండం ఉంటుందా లేకపోతే పోద్దా, నా మీద పడిన ఈ బలహీనత పిండం మీద కూడా పడిపోద్దేమో, ఏం జరుగుద్ది ఏంటని చెప్పేసి చాలా బాధపడతా ఉన్న పరిస్థితుల్లో కొంచెం బ్లీడింగ్ అవుతూ ఉందంట. బ్లీడింగ్ అవుతూ ఉంటే ఇక ఆ అమ్మాయికి పూర్తిగా భయమేసింది. ఇక ఈ పిండం ఉండదు, నా బలహీనత ఈ పిండం మీద ప్రభావం చూపుతుంది అని చెప్పి చాలా బలహీనం అయిపోయి మంచం మీదే కన్నీళ్ల మధ్య, ఏడుపు మధ్య, వేదన దుఃఖం మధ్య, మనోవేదనతో బాధపడతా ఉందంట. బాధపడతా ఉంటే సహజంగా మనిషికున్న అలవాటు ఏంటంటే మంచం మీద పండుకొని అటు పైకి చూస్తే దేవుడు గుర్తొస్తాడు, దేవుడు ఆగపడతాడు, ఇక ఎవరు ఆగపడరు, అంతే కదా. మంచం మీద పండుకున్నప్పుడు కళ్ళు పైకి చూస్తాయి కదా, పైకి చూస్తే దేవుడు గుర్తొస్తాడు. ఈ అమ్మాయి కూడా మంచం మీద పండుకొని ఆ కన్నీళ్ళ మధ్య, ఆ వేదన మధ్య అలా చూస్తే దేవుడు గుర్తొస్తే అప్పుడు నలభై ఒకటవ యెషయా గ్రంథం పదో అధ్యాయంలో నేను నీకు తోడై ఉన్నా, భయపడకు, జడియకు, నేను నీకు సహాయం చేస్తాను అని వాక్యం గుర్తొచ్చింది. వాక్యం గుర్తొచ్చి ఆ వాక్యంతో బలపరచబడి ఆదరించబడి, అవును కదా, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కదా, దేవుడు నాకు సహాయం చేస్తాడు కదా, కాబట్టి నేను ఎందుకు ఈ పరిస్థితుల్లో భయపడాలి, ఆందోళన చెందాలి, సహాయం చేసే దేవుడు నాకున్నాడు కదా, తోడై ఉన్న దేవుడు నాకున్నాడు కదా అని చెప్పి ధైర్యం తెచ్చుకొని ఆ ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత ఆరోగ్యంతో ఇంటికి వచ్చింది. వారం రోజుల తర్వాత డాక్టర్లు చెకప్కి రమ్మన్నారంట. చెకప్ చెకప్కి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత చూస్తే ఏమికి ఆరోగ్యం బాగుంది, ఏమి బలహీనత పిండం మీద ఏ మాత్రం కూడా ప్రభావం చూపకుండా పిండం కూడా చాలా చక్కగా ఆరోగ్యంగా ఉండిపోయింది. అప్పుడు ఈ అమ్మాయి అంటది, కొన్ని చీకట్లు మన జీవితంలో కమ్ముకోవచ్చు, కొన్ని పరిస్థితుల్లో ఒంటరిగా బ్రతకుండవచ్చు, కొన్ని పరిస్థితుల్లో ఎవరు అక్కడికి రాకుండా ఉండే పరిస్థితులు ఉంటాయి, ఇక ఎవరు లేరేమో అనేటటువంటి పరిస్థితులు ఉంటుంది. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, నేను మిమ్మను అనాథనగా విడిచిపెట్టను.
ఆ గుజరాత్ లియాజ్ అనే ఆ పాప చక్కని సాక్ష్యం ఇచ్చింది. దేవుని బిడ్డలారా, నా జీవితంలో కూడా ఎన్నో ఒంటరి అనుభవాలు, పరిస్థితుల్లో, కన్నీళ్ళ మధ్య, వేదనల మధ్య, బలహీనతల మధ్య, బంధకాల మధ్య, ఏ నరమానుడు సహాయం లేని పరిస్థితుల్లో ఇప్పటికీ కూడా దేవుని సహాయంతో, దేవుని ఆదరణతో, దేవుని బలంతో, దేవుని కృపతో, దేవుని తోడుతో ఆదరించబడుతున్నా, దినదినము ఆదరించబడుతున్నా. ఎందుకంటే ఈ ఆత్మీయ యాత్రలో, కుటుంబ జీవితంలో ఎన్నో చీకట్లు అలుముకుంటాయి, ఎన్నో ఒంటరి అనుభవాలు వస్తాయి. అందరూ ఉన్నట్టే ఉంటుంది, కానీ ఎవరు అక్కడికి రారు. అప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, అయ్యో నేను ఒంటరిగా ఉండానే అని అనిపించింది. అందుకే ఈ క్రిస్మస్ దినాల్లో యేసు ప్రభుని గుర్తు చేసుకుంటున్న నీవు, ప్రభు ఒక మాట అన్నాడు, నేను మిమ్మల్ని అనాథనుగా విడిచిపెట్టను, నేను మీ యొద్దకు వస్తాను. పరలోకం నుంచి భూమి మీదకి శరీరాన్ని ధరించి నరవతారిగా వచ్చిన యేసు ప్రభువారు ఆయన మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమైపోయి ఆయన మరలా అంటున్నాడు కదా, నేను మీ దగ్గరకు వస్తాను, మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టను. ఈ కాలాల్లో పరిశుద్ధాత్మ రూపంలో సంచరిస్తూ ఆయన మనతో ఉన్నాడు, మనల్ని వెంబడిస్తున్నాడు, మనల్ని బలపరుస్తున్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డ, ఎలాంటి పరిస్థితుల్లోనైనా గర్భఫలం లేదనో, కొంచెం బ్లీడింగ్ అవుతుందనో, చిన్న ఇబ్బంది పడుతానో, నేను నా గర్భం నిలుచుద్దా లేదా, ఉంటుందా ఉండదా, అసలు నాకు గర్భఫలం వచ్చుద్దా రాదా, ఎలాంటి దిగులుతో ఉన్న స్త్రీలు ఎవరైనా ఈ మాటలు వింటే ప్రభు అంటున్నాడు, నేను మీ వద్దకు వస్తాను. ఒకసారి పరలోకం విడిచి భూమి మీదకి వచ్చిన దేవుడు, పరిశుద్ధాత్మ రూపంలో ఈరోజు సంచరిస్తున్న దేవుడు, యేసయ్యా నువ్వు నాకు తోడున్నావయ్యా అని నువ్వు చెప్పగలిగితే, యేసయ్యా నువ్వు నా ప్రాణ రక్షకుడు అయ్యా అని నువ్వు మా నువ్వు ప్రభువుని స్వీకరించగలిగితే, ప్రభు నీతో అంటున్నాడు, భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను, నేను మీ వద్దకు వస్తాను, మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టను. నీ భర్త వదిలిపెట్టినా, అత్త, ఇంట్లో వాళ్ళు, బంధువులు, అయినవారు, పోయినవారు, ఇరుగువారు, పొరుగువారు ఎవరు వదిలిపెట్టినా దేవుడు వదిలిపెట్టే దేవుడు కాదు. నా వల్ల కాదనే దేవుడు కాదు, నాకు చేత కాదనే దేవుడు కాదు, నేను చేయలేను అనే దేవుడు కాదు, నాకు కుదరదు అనే దేవుడు కాదు. దేవుని బిడ్డ, ఈ మాటలు నిన్ను ఆదరించును గాక, ఈ మాటలు నిన్ను బలపరచును గాక. స్త్రీలారా, సహోదరి, బాధ భయపడకు, దిగులు పడకు. ప్రభు నీ భుజం మీద, నీ తల మీద చేయి పెట్టి నిన్ను ఆదరిస్తున్న దేవుడు, నిన్ను అనాథగా వదిలిపెట్టను, నీ గర్భఫలం ఇస్తానని చెప్పిన దేవుడు, నీ గర్భాన్నిచ్చి ఆ గర్భాన్ని నిలుపుతానని చెప్పిన దేవుడు, నేను మిమ్మల్ని అనాథగా విడువను. ఈ సహోదరి ఇలియాజ్ అనే సహోదరి గర్భం బాధ్యము, డెంగ్యూతో, టైఫాయిడ్తో మరి బ్లీడింగ్ అవుతా చాలా బాధను అనుభవించింది. కానీ దేవుడు కృప చూపాడు, దేవుడు సహాయం చేశాడు, ఆమెను ధైర్యపరిచాడు, బలపరిచాడు. అదే దేవుడు ఈరోజు నీకు తోడుగా ఉన్నాడు. ప్రార్థన చేద్దామా? యేసయ్యా, నీవు నాకు తోడుగా ఉన్న దేవుడు, నేను నిన్ను నమ్ముతున్నాను, నాకు సహాయం చేయండి ప్రభువా, నన్ను ధైర్యపరచండి, ఆదరించండి, కావలసిన గర్భఫలం ఇచ్చి, కావలసిన బహుమానం ఇచ్చి, సంతోష సమాధానాలు ఈ క్రిస్మస్ దినాలు నా కుటుంబంలో కలగజేయమని, ఈ మాటలు వింటున్న బిడ్డల కుటుంబాల్లో కలగజేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.